Guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము.
మా ఇంట్లో ఈరోజు ఎండి చేపల పులుసు చేస్తాను. చూడండి, ఇవైతే ఎండు చేపలు ఒక యాభై గ్రాములు అయితే తెచ్చుకున్నాము. నాకు మా ఆయనకి అంతే, మా పిల్లలు తినరు. చూడండి, దీంట్లోకైతే అనప గింజలు అయితే వేసాను. ఇదైతే వేయించుకుంటాను. అలాగే ఎండు చేపలను కూడా వేయించుకోవాలి. ఇప్పుడైతే
మా మమ్మీ ఎండు చేపలు చేసేదేమో కానీ స్మెల్ అంటే స్మెల్ గైస్, ఏం చేసేది
ఇదైతే వేయించుకున్నాను. ఇదే ఫస్ట్ టైం నా ఛానల్లో అయితే ఎండు చేపల పులుసు చేస్తున్నది. దానికి కావాల్సిన
గైస్. మీకు ఈ ఎండి చేపలు అంటే ఇష్టమా? నాకైతే ఇష్టమే ఉంది గైస్.
దాంట్లోకైతే వంకాయలు, అనప గింజలు, ఎండు చేపలు వేసి పులుసు పెడితే చాలా బాగుంటుంది. ఏం చేపలు నన్ను అడగండి, నాకు తెలీదు. అది మా నా మా ఆయన తెచ్చింది. అది
ఇది చూడండి గైస్, ఇది ఎలా ఉందో. ఇది మాకంత ఇష్టమే లేదు. మా
మా చిన్నోళ్ళు అయితే తినరు, మేమైతే మా నాకు మా ఆయనకి కాబట్టి తక్కువగా ఫస్ట్ అయితే ఇది వేయించుకొని అన్నంకైతే కడుక్కుందాము. ఫస్ట్ అయితే ఇది వేయించుకుందాం. ఇది వేయించుకుంటేనే బాగుంటుంది,
చూడండి గైస్, స్మెల్ అప్పుడే వచ్చేస్తుంది. పాపం మీకు ఎలా తెలుస్తుందిలేండి
అది నిజమే. చూడండి, ఇదైతే ఇలా బాగా వేయించుకోవాలి. ఆ వాసన అంతా కొంచెం వెళ్ళే వరకు కొంచెం అయితే వేయించుకోవాలి. మీకు ఈ చేపలు ఏమి అనేది మీకు ఏమైనా తెలిసింటే కామెంట్ చేయండి. నాకైతే ఏం చేపలు అనేది తెలియదు ఇవి, కానీ మా ఆయన అయితే నేను తెచ్చారు, అందుకే ఈరోజు అయితే చేస్తున్నాను నేను. ఈ వాసన పోయే వరకు అయితే వేయించుకుందాం.
గైస్. చూడండి ఆ పొగలు ఎలా పోతా ఉంటాయి. స్మెల్ అంటే స్మెల్ గైస్.
ఇలా అయితే వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయించుకుందాం.
దీని కాంబినేషన్ వచ్చేసి రాగి ముద్ద చేస్తాను మా అమ్మ. అండ్ ఇది మమ్మీ చేసేదేమో కానీ ఇక్కడ నాకైతే అయ్యేది గైస్ నిజంగా.
ఇప్పుడైతే వాటర్లో వేసుకుందాం.
చూడండి గైస్, అలా వేయించుకొని వాటర్లో అయితే మా మమ్మీ వేసుకుంటుంది.
వాటర్లో వేసుకొని బాగా కడుక్కోవాలి.
అదేంటో మా మమ్మీ ఫిష్ సాంబార్ చేసే టైంకి కరెంట్ పోయింది గైస్, లేదంటే ఇంకా క్లారిటీగా వస్తుంది వీడియో. చూడండి గైస్ ఎలా
చూడండి, దీంట్లో మట్టి అంతా ఉంటుంది కదా, అందుకైతే ఇలా బాగా కడుక్కోవాలి. కడిగితే దాని మీద ఉండేదంతా నీట్గా వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి టేస్ట్ కూడా బాగుంటుంది తినేకైతే. ఇప్పుడైతే ఇది వాటర్ అయితే పట్టదు. చూడండి, ఇలా వైట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. మీకు కనిపిస్తూ ఉండొచ్చు, ఇలా వైట్ వైట్గా ఉంది. దాని మీద అంత దుమ్ము మట్టి ఏమీ లేకుండా నీట్గా కడుక్కోవాలి. ఒకరికైతే తల ఇష్టం అవుతుంది, ఒకరికైతే తల ఇష్టం కాదు కాబట్టి తల అయితే తీసేస్తారు ఫిష్ తల అయితే. నేనైతే అలాగే ఉంచేస్తాను, మా ఇంట్లో అయితే తింటారు కాబట్టి నేను అలా పెట్టేస్తాను. మీకు ఇష్టం లేదంటే తల అయితే కట్ చేసేయండి. ఇప్పుడైతే దీంట్లోకి వేసుకుందాం.
గైస్ ఇక్కడ చూడండి, నాకైతే సేమ్ చింతపండు నానపెడితే ఎలా ఉందో అలా ఉంది. ఈ సాంబార్ అనేది నేను మా అన్నయ్య అయితే తిన్న తినేది, వాళ్ళు తిను అంటేనే మేము తినేది. సో ఇది మా మమ్మీ డాడీ కోసమే వీళ్ళు చేసుకుంటాం. సే
చూడండి ఎంత తీసుకుంటే ఎంత అయితే అయిందో, ఎంత తక్కువ అయిందో.
చూడు సేమ్ గైస్ చింతపండు దీనికి ఏంటి గైస్ సంబంధం, అట్లే ఉంది గైస్ నాకు. దీంట్లో అయితే ఆయిల్ వేసింది మా మమ్మీ.
కుక్కర్ అయితే పెట్టేసాను. కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే తిరుపతికి వేసుకుందాం.
చూడండి ఇలా ఆయిల్ వేసుకున్నాక
సాసులు అయితే వేసుకుందాం.
దీంట్లో మమ్మీకి ఎంత కావాలో అది తీసుకుంటుంది, ఎందుకంటే నేను తినేది కాబట్టి.
ఇప్పుడు ఆనియన్స్ అంటే ఎర్రగడ్డ అయితే కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి, బాగుంటుంది దాంట్లోకి. అలాగే నేను పెద్ద పెద్దగా కట్ చేసాను. అలాగే కరివేపాకు. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలండి, కొ పచ్చి కొబ్బరి, కొత్తిమీర, తెల్లగడ్డలు, టమాటా ఒక నాలుగు తీసుకున్నానండి. అలాగే ఒక ఎర్రగడ్డ, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. నేనైతే కొంచెం చింతపండు తక్కువ వేసుకుంటాను, టమాటా ఎక్కువగా వేసుకుంటాను. మీకు కావాలంటే చింతపండు ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడైతే అంతా మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడైతే ఇదంతా మిక్సీకి వేసుకో మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాయి. ఇప్పుడు మసాలా పొడులు వేసుకుందాం. ఒక నాలుగు స్పూన్లు అండి ధనియాల పొడి, మాది చిన్న స్పూన్ కాబట్టి నాలుగు స్పూన్. ఇది పులుసులు పెట్టే మసాలా పొడి అండి, ఇది అమ్మ చేసి పంపించింది. ఇది ఇలా చేపల పులుసులకంతా యూస్ చేస్తాం మేమైతే. ఇదైతే రెండు స్పూన్లు వేసుకుంటాను. ఇదైతే రెడ్ చిల్లీ పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ చాలండి. ఇదైతే ఇది ఇప్పుడైతే వాటర్ పోసుకొని మిక్సీకి వేసుకునేద్దాం. అయితే ఇలా గ్రైండ్ అయితే అంటే మిక్సీకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి వేసుకుందాం.
చూడండి గైస్
ఇప్పుడైతే ఈ వంకాయలు అనేది కట్ చేసుకోవాలి. దీంట్లో ఏమైనా ఉంటాయి కదా, మనకు తెలిసినదే కదా, అవి ఇవి పురుగులు పుసులు ఉంటాయేమో చూసుకొని కట్ చేసుకోవాలి. వాటర్లో అయితే నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే దీంట్లోకి వేసుకుంటాను. అలాగే ఈ అనప గింజలు, అలాగే ఎండు చేపలు అనేది కూడా దీంట్లోకి వేసుకుందాం. నేను ఏం వంట చేసినా కుక్కర్లో పెట్టుకునేస్తానండి, ఎందుకంటే భిన్న అయిపోతుంది అని నాకు తెలుసు. ఎన్ని విజిల్ పెడితే ఇది కరెక్ట్గా వస్తుంది అనేది అనేది నాకు తెలుస్తుంది కాబట్టి నేను కుక్కర్లోనే పెట్టుకుంటాను. పాత్రలు అయితే ఉడికిపించుకుంటే ఏం పని చేసే కాయలు నా చేతిలో. అండ్ కుక్కర్లో పెట్టేసి ఒక విజిల్ ఇస్తే కరెక్ట్గా అయితే మెజర్మెంట్ నాకు సరిపోతుంది. చూడండి చూడండి ఇలా అయితే అన్నీ వేసుకున్నాను.
ఘాటు గైస్ చాలా.
ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడైతే ఉప్పు అయితే వేసుకుంటాను, టేస్ట్ తగ్గట్టుగా వేసుకుంటాను. మీరు ఎంత కావాలో వేసుకోండి.
అండ్ గైస్ వాటర్ వేసింది మా మమ్మీ చూడండి.
ఇంకా వాటర్ కొంచెం వేయలేదు, మీకు ఎక్కువ వాటర్ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నాకైతే ఇంత వాటర్ అయితే సరిపోతుంది, అందుకైతే ఇంత వాటర్ అయితే వేసుకుంటాను.
ఇదైతే సరిపోతుంది మాకైతే. నేను అందుకే ఎప్పుడైతే ఏం సాంబార్ అయినా నేను కుక్కర్లో పెట్టేస్తాను. మీకు
ఈ సైడ్ మా మమ్మీ సాంబార్ చేస్తా ఉంటే ఆ సైడ్ నేను ముద్ద.
మీకు ఎక్కువ వాటర్ అయితే వేసుకోండి, లేదంటే లేదు. ఇదే ఇదే విజిల్ అయితే నేను కుక్కర్లోనే పెట్టేస్తాను. ఒక వన్ విజిల్కి అయితే పెట్టేసి అయితే మళ్ళీ చూపిస్తాను ఎలా ఉంది అనేది. అయితే ఒక విజిల్ అయితే వచ్చింది, దించేసాను. చూడండి సన్న మంట మీద అయితే ఉడకపెడతా ఉన్నాను. ఎలా ఉందో చూడండి, ఇలా చికెన్ అయితే ఉంది. ఇలా ఉండాలి పులుసు, ఎండి చేపల పులుసు అయితే ఇలా ఉండాలి. చూడండి చేపలు అయితే వంకాయలు ఏమన్నా మెత్తగా అయిందేమో చూడండి, ఎలా వేసామో అలాగే ఉన్నాయి చేపలు అయితే. చూడండి ఎలా మెత్తగా అయితే ఉడికిపోయాయో. అలాగే అనపగింజలు చూడండి, చూడండి ఎలా మెత్తగా అయితే ఉడికిపోయాయో. అందుకే ఎనిమిది అన అనపగింజలు అయితే వే వేయించి వేసుక బాగా కడిగి అయితే వేసుకుంటే ఇలా ఉంటుంది. చూడండి ఇలా చిక్కగా అయితే చేసుకోవచ్చు. నేను ఏం సాంబార్ అయినా కానీ కుక్కర్లోనే పెట్టుకుంటాను, నాకు తెలుసు ఏ యా ఎంత విజిల్ పెట్టుకుంటే సాంబార్ పర్ఫెక్ట్గా వస్తుంది అనేది అయితే. నేను పాత్రలు అయితే జాస్తి చేసేది కుక్కర్లోనే చేసుకుంటాను. బా నాకు నోట్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి, కానీ ఒకటైతే టేస్ట్ చేస్తాను ఇప్పుడే. నాకు నోట్లో నీళ్ళు ఉండట్లేదు కాబట్టి ఒకటైతే ఫస్ట్ తినేస్తాను, ఒక ఉండకైతే అన్న. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మా ఇంటి సైడు మేము చేసే స్టైల్ ఇదే. ఎండి చేపల పులుసు అయితే ఇలాగే చేసేది. అమ్మను ఇలా చేస్తుంది, అమ్మను చూసి అయితే నేను నేర్చుకునేది ఇలాగే. చాలా అంటే చాలా బాగుంది. ఇదండి మా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.